అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. 10 ఏండ్ల పాలనలా తెలంగాణ ఎట్లుండే? ప్రగతి పదంలా పరుగులు పెడుతున్న నెంబరేక రాష్ట్రంగా నిలిచింది. మోస్ట్ ప్రామిసింగ్ స్టేట్గా పేరు తెచ్చుకున్నది. గ్లోబల్ సిటీగా హైదరాబాద్ పరుగులు పెట్టింది. ప్రపంచం మన దిక్కు చూసేటట్టు చేసింది బీఆర్ఎస్ సర్కారు. కానీ మన ప్రజాపాలన సర్కారు ఏమంట వచ్చిందో, ఉన్న కంపెనీలు కూడా మూటా ముల్లే సదురుకొని పోదామనేటట్టు గొప్పగా పాలిస్తున్నదని అంటున్నారు పారిశ్రామిక గ్రోత్ పడిపోవుడు చూసినోళ్ళు. 10 ఏండ్ల పాలనల అంతర్జాతీయ ఇన్వెస్టర్లతోటి హైదరాబాద్ ఎయిర్పోర్టు బిజీ బిజీగా ఉండేది. ప్రపంచంలో ఉన్న పెద్ద కంపెనీలని అమెరికా తర్వాత అలా హెడ్ ఆఫీస్ను హైదరాబాద్లో పెడతందుకు తహతహలాడిండ్రు. కేటీఆర్ సార్ తిన్నది పేన పట్టకుండా దేశాలు తిరిగి పెట్టుబడిదారులను హైదరాబాద్కు వచ్చేటట్టు చేసిండు. Is of doing business లా దేశంలోనే నెంబరేక్ ఉండేటట్టు చేసిండ్రు. సింగిల్ విండో సిస్టమ్ తోటి కంపెనీలకు పర్మిషన్లు ఇచ్చిండ్రు. అభివృద్ధి అంతా ఒక్కటే కాడ ఉండొద్దని రాష్ట్రం నలుమూలల IT టవర్లు కట్టించిండ్రు. స్టార్టప్ కంపెనీలకు చేయూతనిచ్చిండ్రు. 2 టైర్ సిటీల్లో కూడా IT కంపెనీలు వచ్చేటట్టు చేసిన ఘనత గత ప్రభుత్వానిది. వరంగల్ టెక్స్టైల్ పార్క్ పేరుతోటి వస్త్ర పరిశ్రమలకు ఊతమిచ్చిండ్రు. సిరిసిల్ల నేతన్నలకు చేతి నిండా పనిచ్చిండ్రు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను అమాంతం పెంచిండ్రు. కానీ ఏమంటే కాంగ్రెస్ సర్కార్ వచ్చిందో ఉన్న కంపెనీలను కాపాడుకునే పనిచేసుడు పక్కన పెడితే ఉన్న బ్రాండ్ ఇమేజ్ను కూడా సత్రోలు చేసిందన్న టాకిన పడుతుంది. ఆల్రెడీ పెట్టుబడులు పెడతామన్న కంపెనీలు కూడా ఈడ రాజకీయాలు చూసి వేరే రాష్ట్రానికి తరలిపోతే మంచిగుండని ఆలోచనలు వచ్చేటట్టు చేస్తుందన్న ముచ్చటిన పడుతుంది. ఏడాది కింద వరకు తెలంగాణ అంటే పెట్టుబడులకు స్వర్గం లెక్కుంటుండే. 10 ఏండ్లలోనే 2,66,000 కోట్ల పెట్టుబడులు సాధించింది. దాదాపు 18 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది. కానీ ఏడాదిలోనే సీన్ రివర్స్ అయ్యింది. కాంగ్రెస్ ప్రభుత్వం చక్కదనంతో కొత్త కంపెనీలు రాకపోగా ఉన్న కంపెనీలు కూడా ఊడప్పంటున్నాయి. కంపెనీల కరెంటు కోతలు, వరుస వివాదాలతోటి రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ పెంటకుప్ప పాలైతుంది అని సగటు తెలంగాణ అభిమానులు నొసలు కొట్టుకుంటున్నారు.